మీరు మంచిదనాన్ని పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా, కొత్త బిత్తల రోజా పువ్వులు వేసుకుంది, ఫోటో పెట్టినారు కదా మా వాళ్ళు కూడా. అంటే మీరు ఎంత అవమానిస్తారు ఒక లేడీని, ఒక లేడీని ఎంత అవమానిస్తున్నారు. సిగ్గుందా మీకు? సిగ్గుందా? ఇంకొక ఆయన వచ్చిండు తెలుగుదేశం నుండే, మళ్ళీ అట్టపోయి ఇట్టపోయి ఇట్టపోయి ఆడ ఉంది. వీళ్ళు బతుకు తెరువు కోసం ఏదో పడతారు, పాటు పడతారు పాపం. అలాంటి దాంతో మా ఊరు మహిళలు మీరు చెప్పిస్తారా? మీకేం లేదా నీతి నియమం లేదా? ఎందుకు లేదు? థర్డ్ జెండర్ అంటారు, థర్డ్ జెండర్ థర్డ్ జెండర్ అంటారు. వాళ్ళకన్నా తగ్గు నా కొడుకులు మీరు. అప్పుడు బస్సు కలిసాను, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు. ఈ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? మూడు వందలు పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఏడుస్తానా నేనా? అనకూడదు నేను. తప్పు, వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు. నాకు తెలియదు తగ్గు మాట. I don't want insult third gender. I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? ఏం చేసుకున్నారు లే పీకినారా? జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టి ఇచ్చినట్టు. నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయేది, పొద్దు ఆరు లక్షలు పోతుంది. మీరు అల్లారా చేతగా నా కొడక్కల్లారా అంటారా? ఏ పిక్తారా? మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కలిసిపో వరుసగా పెట్టినాడు. లే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా. పదహారు వేల మంది వచ్చినారు ఆడపిల్లలు. ఏమనంటే తురుకోలోనేమో హిజాబ్ తీయాలంటే వాళ్ళ మొగాలు మీరు చూడాలన్నా, వీళ్ళతో మన మొగాలు బయటికి రాకూడదు అంతే కదా. వా ఆ తుర్కోల మొగాలు చూడాలి మీరు. తీ తీ అంట. లే కోవిడ్ వచ్చినప్పుడు ఏం పెట్టుకోండి మీరా? వాళ్ళ ఆచారంలో వాళ్ళు పెట్టుకుంటున్నారు. మీకేమి రద్దా? వాళ్ళ మొగాలు చూడ, వాళ్ళ మొగాలు అయితే తీయాలా, మీ మొగాలు ఏమో ఇంట్లో కూర్చోాల.
మళ్ళీ ఆడింగ్ అని వస్తుంది అనకూడదు. థర్డ్ జెండర్ కన్నా తక్కువ అనకూడదు. ఏం చేస్తారు? బస్సు కాల్చారు, అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే. నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు, ఇస్తా అంటే, ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ కన్నా తక్కువ థర్డ్ నా కొడుకులు పాపం అంత అంత రాడ్రా. నాకు శివాలయం పడిపోయిందిరా చేపిస్తానరా, వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి పడిపోయిందిరా చేపిస్తానరా, పెద్దపూర్లో అశ్వర్థం చేపిస్తానరా, దమ్ముంటే రాడ్రా నా కోరా, ఏ నా రాడ్రా రాడ్రా, రేపు రండి శివాలయం చూపిస్తా. నాలుగు కోట్లు మూడు కోట్లు అవుతుందిరా, గవర్నమెంట్ ఎనభై లక్షలు ఇచ్చింది. ఆరు వందల యాభై సంవత్సరాలు గుళ్ళురా. గలీజ్ నా కొడక నాకు నా కొడక మీరు ఆడవాళ్ళు చూస్తుర్లేండి, నా తుర్కోలు ఎర్రగా ఉంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు? ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులేని కల్లారా లేనటువంటి ఏం చేసినారు ఇద్దరు తాడిపత్రి నా కొడకలు? మేము శాఖలు ఉన్నాయి కదా ఈడ, ఏం చేసినారా? ఒక రూపాయి ఖర్చు పెట్టినారు. దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు, మీ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు. ఆయనకి మా వాళ్ళేమో లోపల ఉన్నారంటే ఆడపిల్లలు, ముస్లిం ఆడపిల్లలు ఏమో తీయాలంటే ముఖం చూడాలి వాళ్ళు. మీరు ఆచారం రా నాకు చేయండి. రేపు సంక్రాంతి చేయండి రా నా కొడకలు. న్యూ ఇయర్స్ అంట చేయకూడదు, ఆడవాళ్ళు బయటికి రాకూడదు. మీరు ఎట్లా ఆడవాళ్ళు రానిలే కొంచెం నా కొడక, అదే కొంచెం థర్డ్ జెండర్ తక్కువ నా కొడుకులు. అదేమని ఉంటే ఏమని ఉంటే చేయండి రా. రేపు శివరాత్రి వస్తుంది, రాడ్రా. రేపు సంక్రాంతి వస్తుంది, రాడ్రా నా కొడకల నవరాత్రి వస్తుంది. అంటే ఎవరు ఎంజాయ్ చేయకూడదు ఊర్లో. వాళ్ళంటే ఇంట్లో కూర్చోవాలంటే వీళ్ళు ఏమో భోగాలు చూడాలంట. అదే కదా మీరు చెప్పేది. ఎందుకు మీకంట చూడండి, మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేటరా. కంప్లైంటా? సుమోటో కేసు కట్టుకోలేరా? నాకు మీ మీద నమ్మకం లేదు, అందుకే నేను కేసు తలుచుకోలే. పట్టకపోయి కేసు రాపించుకోండి. నేను వద్దంటే మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని. సుమోటో కేసు కట్టి చేసుకోండిరా, లేదా సుమోటో కేసు కట్టకూడదా? మీ మీద నమ్మకం ఉంది నాకే.
న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది. ఎస్పీ గారు నమస్కారం, నాకైతే కేసు వద్దండి, నాకేం కాదు. ఆరేళ్లే ఆ బస్సులో నిలబెట్టి ఏమైంది? నాకేం కాలేదు. నీ చేతనైతే నీ చేతనైతే పోలీస్ చేతనైతే కేసు ఇచ్చినా ఒకటే, ఈగమైనా ఒకటే. ప్రూవ్ చేయండి నీ చేతనైతే. మీరు ప్రూవ్ చేయలేరు, మిమ్మల్ని మళ్ళీ చాలా అనాల ప్రూవ్ చేస్తారా? ఏమంటే ఎస్పీ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా? చేత కాదని నేను వద్దనుకునే కేసు.
మనకి సెకండరీ హెల్త్లోను, తర్వాత మెడికల్ ఎడ్యుకేషన్, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో ఉన్న స్పెషలిస్టులను ఉపయోగించి ఒక ఒక్కొక్క డిస్ట్రిక్ట్కి అక్కడ ఉన్న పెన్షనర్స్ని బేస్ బేస్ చేసుకుని, నెంబర్ని బేస్ చేసుకుని టీమ్స్ ఫామ్ చేశాము. సో అది చాలా సిస్టమేటిక్గా జరపడానికి యాక్చువల్గా యాక్షన్ తీసుకుంటున్నాం.
అవుతుంది సార్, దాని మీద వస్తుంది.
బీజేపీ వాళ్ళే బస్సులు కాల్చారు అని ఇంకొక స్ట్రాంగ్ వర్డ్లో చెప్పారు. బీజేపీ వాళ్ళే పొలైట్గా చెప్పాలంటే బస్సులు కాల్చారు.
అది బీజేపీ ప్రభుత్వం కాల్చిందని చెప్పారు ఆయన. అది కూడా బీజేపీ ప్రభుత్వం కాల్చింది, ప్రభుత్వ హయాంలో ఇట్లా జరుగుతున్నాయని చెప్తున్నారు. సరే, వాటిలో ఇది ఇది కూటమి ప్రభుత్వం అండి. కూటమి ప్రభుత్వం అధికారికంగా ఆయన ఏమో తెలుగుదేశం పార్టీకి మరి ఏం స్పోక్స్ పర్సనో ఏమో నాకు తెలియదు, ఎందుకు ఇలాంటి మాట్లాడుతుంటారో తెలియదు. మరి ఎవరికైనా సరే మాటల మీద కంట్రోల్ ఉండాలి. వాస్తవాలు ఏం జరిగిందో ఏదో తెలియదు. మరి అటువంటి భాషా ప్రయోగం అనేది మంచిది కాదు, ఆయన వయసుకి అస్సలు మంచిది కాదు. అదే విషయాన్ని నేను చెప్పాను. ఆయన కానీ జగన్ మీద ప్రేమ ఉంటే జగన్ పంచన చేరమనండి, ఎవరొద్దన్నారు? మేము కూటమి ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వంలో ఉంటే ఆయన ఈ రకంగా మాట్లాడుతున్నాడు, జగన్ మంచోడు అంటున్నాడంటే ప్రభుత్వాన్ని నిందిస్తున్నారా, కూటమి ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం చేస్తున్నారా? ఎప్పుడు కాంట్రవర్సీస్లో ఉండడం అనేది ఆయనకి అలవాటు అయిపోయింది. ప్రభాకర్ రెడ్డి గారికి కాంట్రవర్సీస్లో ఉండడం, తద్వారా మీడియా అటెన్షన్ పొందడం అలవాటు ఉంది. దాంట్లో భాగంగా ఏదైనా మాట్లాడింటారు తప్పిస్తే ఎవరికి ఏం సంబంధం ఉంది? గత జగన్ ప్రభుత్వం ఆయన వాహనాలన్నీ దొంగ వాహనాలను ఇంకోటనో ఇంకోటో ఇంకోటో అని చెప్పి కేసులు నమోదు చేసింది. దానికి బీజేపీ ఎలా బాధ్యత వహించాలి? బీజేపీకి ఏం సంబంధం? సో మాట్లాడుతున్నప్పుడు ఏదైనా పదాలు మనం వాడుతున్నప్పుడు కాస్త జాగ్రత్త వహించి వాడాలి. ఆ సమయం ఉండాలి. అది అది కోల్పోతే మంచిది కాదు, ప్రజల్లో చులకన అయిపోతాం.
తర్వాత బీజేపీ మహిళా లీడర్ మాధవీలత ఇష్యూలో కూడా అది పెద్ద ఇష్యూ అయిపోయింది. ఆయన ఆయన ఆమె చేసిన కామెంట్స్, అతను చేసిన కామెంట్స్,
ఆవిడ ఏమన్నారు? ఈ ముప్పై ఒకటి రాజ పార్టీలు గీటీలు జరుగుతున్నప్పుడు మహ మహిళలు జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని చెప్పారు. ఎక్కడైనా సరే మహిళలు జాగ్రత్తగా ఉండాలా, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలా, ఈ సమయాలు బయటికి పోకుండా ఉండాలనే విషయాన్ని చెప్పారు. ఒక మహిళ, సాటి మహిళగా వారికి జాగ్రత్తలు చెప్పారు. దాంట్లో ఏ రకంగా తప్పు ఉందో నాకు అర్థం కాలేదు.
ఆయన వచ్చిన సరిగా బట్టలు వేసుకున్న చెప్పిస్తున్నారు, మంచి ఆడలతో చెప్పిస్తారని మీ సలహా
ఎవరికి
బీజేపీ.
ఇప్పుడు ఎవరు ఏం బట్టలు వేసుకుంటున్నారు, ఎవరు ఏం మాట్లాడాలని ఆయన నిర్ణయిస్తే ఎట్లా? అది సంస్కారం కాదు. మహిళల గురించి ఆ రకంగా మాట్లాడితే కుసంస్కారం అంటారు. అది అనవసరమైన వివాదం. వివాదాల్లోకి ఆయన వెళ్ళడం అలవాటు, కానీ వివాదాల్లోకి వెళ్ళే అలవాటు మాకు లేదు. మా దృష్టి అంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకునింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రం ప్రగతి పదంలో పోతా ఉంది, అభివృద్ధి సాధిస్తూ ఉంది, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతున్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ వాతావరణం ఉంటున్నప్పుడు ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం సహేతుకం కాదనే విషయాన్ని చెప్తున్నాను.